రేపే budhavaram, అలానే పంచమి తిథి కూడా. అయితే రేపు budhavaram రోజు కేవలం kalabandhatho ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం పాటించడం వల్ల ఏం జరుగుతుంది అని మీకు సందేహం కలగవచ్చు. అయితే ఈ పరిహారం చేయటం వల్ల మన ఇంట్లో సంపద అనేది అధికంగా పెరుగుతుంది. ఇంటికి పట్టిన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లోకి దుష్టశక్తి ప్రభావాలు అనేవి రాకుండా ఉంటాయి. ఇంటి సింహద్వారం చాలా గొప్ప ప్రాముఖ్యత పొంది ఉన్నది. ప్రతి ఒక్కరి ఇంటికి ఎన్నో గదులు ఉండవచ్చు. కానీ ఆ గదులన్నింటికీ ద్వారాలు, గుమ్మాలు ఉండాలి అని రూలేమీ లేదు. కానీ మన ప్రధాన ద్వారానికి మాత్రం తప్పనిసరి గుమ్మం ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మన ఇంటి లోపలికి చెడు రావాలి అన్నా, మన ఇంటి లోపలికి దైవం రావాలి అన్నా ఖచ్చితంగా ప్రధాన ద్వారం నుండి మాత్రమే వస్తుంది. అయితే మన ఇంటి సింహద్వారం దగ్గర చేసే కొన్ని పొరపాట్ల వల్ల, తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలాంటి సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోయింది అంటే ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎంత సంపాదించినా చేతిలో రూపాయి మిగలదు. రూపాయి రూపాయి పోగేసుకున్నా సరే ఆ డబ్బు ఏదో రకంగా ఖర్చవుతూనే ఉంటుంది. తెలియకుండానే ఖర్చులన్నీ మన తలపై వచ్చి పడుతూ ఉంటాయి. ఇలా కావడంతో చాలామంది బాధపడుతూ ఉంటారు. మళ్ళీ లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి జాతక దోషాల వల్ల కావచ్చు, ఇతర ఏవైనా జాతకంలో దోషాలతో పాటు తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, వాటి వల్లే మీకు ఫలితం అంత త్వరగా రాకపోవచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ పరిహారాన్ని చేస్తే మాత్రం 100% మీ జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకొని ఆర్థికంగా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధల నుండి బయటపడగలుగుతారు. అయితే రేపు budhavaram పంచమి. మరి ఈ kalabandhatho ఏ పరిహారం చేయాలి? అసలు kalabandhatho పరిహారం చేస్తే రిజల్ట్ ఎలా వస్తుంది? కలబంద అనేది ఒక మొక్క మాత్రమే కదా అని కూడా చాలామందికి సందేహం కలగవచ్చు. కానీ ఈ సృష్టిలో లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగాక లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించిన విషయం మన అందరికీ తెలిసినదే. అమ్మవారు ఉద్భవిస్తూ కొన్ని వస్తువులతో అమ్మవారు ఉద్భవించడం జరిగింది. అందులో అమృతం, ఆలాహలం, ఉప్పు, కొన్ని దైవాంగిక వృక్షాలు. అందులో కలబంద, తులసి, వేప, జిల్లేడు వంటి ఎన్నో వృక్షాలు ఉన్నవి. అందులో చాలా మొదటి ప్రాముఖ్యత ఇచ్చే మొక్క ఏదైనా ఉందా అంటే తులసి మొక్క తరువాత కలబంద మొక్కకి మాత్రమే. కలబంద మొక్కలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది.
కలబంద మొక్క లక్ష్మీప్రదమైనటువంటిది. నరదృష్టిని ఇట్టే తొలగించగల శక్తిని కలిగి ఉన్నటువంటిది. ఎలాంటి నీరు, ఎలాంటి పోషకాహారం లేకపోయినా 6 నెలల పాటు జీవించగల శక్తి కేవలం కలబంద మొక్కకు మాత్రమే ఉంది అని సైంటిస్టులు కూడా తెలియజేస్తున్నారు. అంతటి అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉన్నటువంటిది ఈ కలబంద. కలబంద ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగానూ ఎంతో మేలును చేస్తుంది. శరీరానికి ఉష్ణాన్ని తగ్గించి చలవను పెంచుతుంది. అధిక ఉష్ణోగ్రతాన్ని, అలానే మొటిమలు, మచ్చలు, ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. జుట్టుని బాగా పెరిగేలా చేస్తుంది. ఎంతటి మొండి మచ్చలు, ఎంతటి మొండి మొటిమలను అయినా సరే తొలగిస్తుంది. ప్రతిరోజు పసుపుతో ఆలవేరా గుజ్జు అంటే కలబంద గుజ్జుని కలిపి నెల రోజుల పాటు మీ ముఖానికి పెట్టుకుంటూ మంచిగా మసాజ్ చేస్తూ ఉండండి. తప్పనిసరి ఆ రిజల్ట్ని చూసి మీరే షాక్ అవుతారు. సో అంతటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలను కలిగి ఉంది కలబంద. అలానే ఆర్థిక సమస్యలను కూడా ఇట్టే తొలగిస్తుంది కలబంద. కలబంద అనేది ఇంట్లో ఈశాన్యం దిక్కున పెంచితే గనక లక్ష్మీదేవి గణపతి యొక్క అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు అని సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది. అంతటి ప్రాముఖ్యత కలిగి ఉంది కలబంద. ఇంట్లో తులసి చెట్టుకి ఎంతటి ప్రాముఖ్యతను ఇస్తామో కలబందకి కూడా అంతే ప్రాముఖ్యతను ఇవ్వాలి అంటుంది శాస్త్రం. నరదృష్టిని, ఘోర నరదృష్టిని అంతేకాదు ఘోరమైనటువంటి పిశాచని తరిమి కొట్టగల శక్తి కలబందకి ఉంది. జనాకర్షణ అధికంగా చేసే శక్తి కలబందకి ఉంది. అందుకే షాప్స్ దగ్గర కలబందని కడుతూ ఉంటారు. అమావాస్య పౌర్ణమి రోజుల్లో షాప్స్ దగ్గర కలబందని కడుతూ ఉంటారు. అలానే ఈ కలబంద మొక్కని తిథి, వారం, పంచమి రోజుల్లో, అలానే మంగళ budhavaram రోజుల్లో కూడా షాప్స్ దగ్గర, వ్యాపార స్థలాలలో కలబంద మొక్క వేర్లు పైకి ఉండేలా, కలబంద యొక్క ఆకులు కిందికి ఉండేలాగా కట్టండి. అది కూడా ఎరుపు రంగు లేదా పసుపు రంగు దారంతో. అప్పుడు మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. జనాకర్షణ, ధనాకర్షణ అధికంగా జరుగుతుంది. మరి రేపు పంచమి తిథి budhavaram రోజు ఏం చెయ్యాలి, kalabandhatho ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని రేపు కలబంద చెట్టుని తీసుకొని రండి. అంటే వేర్లతో సహా కలబంద మొక్కను తీసుకురండి. తరువాత వేర్లకు ఉన్నటువంటి మట్టిని శుభ్రం చేయండి. అలానే ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో పసుపుని వెయ్యండి. తరువాత శుభ్రమైనటువంటి నీళ్లను కూడా పొయ్యండి. అందులోనే కొంచెం పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఇక పచ్చ కర్పూరము, పసుపు, శుభ్రమైనటువంటి నీరు మూడింటిని బాగా కలిసే విధంగా కలపండి. మరి పరిహారం కోసం గాజు గ్లాసులోనే నీటిని తీసుకోవాలా, స్టీలు, ఇత్తడి, రాగి వంటి వాటిలో కూడా తీసుకోవచ్చుగా అనే సందేహం మీకు కలిగితే తప్పకుండా గాజు గ్లాసుని మాత్రమే వాడాలి అని చెబుతుంది శాస్త్రం. ఎందుకంటే గాజు గ్లాస్కి అధికంగా నెగటివిటీని తొలగించే శక్తి ఉంది. దైవాకర్షణను చేసే శక్తి అధికంగా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని ఇట్టే తొలగిస్తుంది గాజు. అందుకే గాజు గ్లాసుని మాత్రమే తీసుకొని అందులో మూడింటిని మిక్స్ చేయండి. ఆ మూడు కూడా మంగళకరమైనటువంటివి, శుభప్రదమైనటువంటివి. పచ్చ కర్పూరం యొక్క సువాసన లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే పచ్చ కర్పూరాన్ని వాడండి. అలానే పసుపు మంగళకరమైనటువంటిది. ఎంతటి నెగిటివ్ ఎనర్జీ నరదృష్టినైనా తొలగించగల శక్తిని కలిగి ఉన్నటువంటిది. లక్ష్మీదేవిని ఆకర్షించే గుణం కలిగి ఉన్నటువంటిది పసుపు. ఈ పసుపుని కూడా వాడండి. అలానే నీరు. నీరు అనేది ఎంతటి దోషాన్నైనా తొలగించగల శక్తిని కలిగి ఉంది. పంచభూతాలలో ఒకటి నీరు కూడా. కాబట్టి నీరు, పచ్చ కర్పూరం, పసుపు మూడింటిని గాజు గ్లాసులో బాగా కలిపి మీరు తీసుకొని వచ్చిన కలబందని వేర్ల దగ్గర నుండి కాడల వరకు మొత్తం కూడా కడగండి. పసుపు నీటితో శుభ్రంగా ఆ కలబంద మొక్కను కడగండి. అలా కడిగాక గంధం బొట్లను పెట్టండి. తరువాత కలబందకి కుంకుమ బొట్లను కూడా పెట్టండి. ఆ తరువాత ఆ కలబందని ఒక రాగి ప్లేట్లో పెట్టి ధూపాన్ని వెయ్యండి. ఇక అలా ఒక పాజిటివ్ ఎనర్జీ తప్పనిసరి మీరు తక్షణం చూస్తారు. పసుపు నీటితో కలబందను కడగండి. పసుపు నీటిలో తప్పనిసరి పచ్చకర్పూరము, పసుపు, శుభ్రమైనటువంటి నీరు గాజు గ్లాసులో కలిపి ఆ నీటితో కలబందను శుభ్రంగా కడిగి ఆ కలబందకి గంధం కుంకుమ బొట్లను పెట్టి ఆ కలబందని ఒక రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టి ఆ కలబంద మొక్కకి ధూపాన్ని వేశాక తప్పనిసరి మీకే తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ వెంటనే వచ్చేస్తుంది. లక్ష్మీదేవి కళ అనేది మీ చుట్టుప్రక్కలే ఉన్నట్టు తప్పనిసరి అనిపిస్తుంది. మీరు తక్షణం రిజల్ట్నైతే పొందుతారు. అలా చేశాక మీరు ఒక ఎరుపు రంగు దారాన్ని కానీ ఎరుపు రంగు సన్నని వస్త్రాన్ని కానీ తీసుకోండి. ఆ వస్త్రంతో లేదా దారంతో కలబంద యొక్క వేర్లను గట్టిగా కట్టి ఆ వేర్లు పైకి ఉండేలాగా, ఆ కలబంద యొక్క కాడలు అనేవి కిందికి ఉండేలాగా మీ ఇంటి ప్రధాన సింహద్వారానికి కుడివైపున కట్టండి. ఇది రేపు budhavaram రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఉదయం 6 నుండి 7 లోపు, సాయంత్రం 6 నుండి 7 లోపు ఈ పరిహారాన్ని చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్ని తప్పకుండా పొందుతారు.